ఐక్యత వర్ధిల్లాలి, అన్ని కులాల ఐక్యత. కులము నుండి మనిషికి కావాలి స్వతంత్రం, ఆ కులమే బలమై ఏలుతున్నది రాజ్యం. తరాల ఎట్టి బతుకులకు కులమే మూలం, ఆ కులం కుళ్ళు కూల్చేయగ చేద్దాం సమరం. ఈ దేశంలో ఒక అంటరాని జాతిగా ఉన్నటువంటి మాలమాదిగలు మాత్రమే కాదు, బీసీలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా ఈ దేశంలో శూద్రుల కిందనే లెక్క, అంటరాని వాళ్ళ కిందనే లెక్క. అయితే ఆ అంటరాని జీవితాలకు కొంచెం వెలుగు వచ్చింది. ఈ రోజు నేను గౌరవంగా మాదిగాని పెట్టుకోవడానికి ప్రధాన కారణం మంద కృష్ణన్న. ముప్పై ఏళ్ళ ఆయన జీవిత చరిత్ర చూసుకుంటే ముప్పై ఏళ్ళ చరిత్రలో ఈ రోజు మనం ఈ రోడ్డు మీద కూర్చొని మాట్లాడుకునేంత స్వేచ్ఛ దొరికింది ఆ మహానుభావుడు చేపట్టి. అందుకే ఆ ఉద్యమంలో పోరాటం చేస్తూ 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 ఎంతో మంది అమరులైపోయినటువంటి బిడ్డలు ఉన్నారు, మాదిగ బిడ్డలు. అందుకే చెప్తా ఉన్నాం, మాదిగ మహావీరులారా, ఆది సాంబవుని వారసులారా,
మాదిగ మహావీరులారా, ఆది తమ్ముని వారసులారా,
అలుపెరగని తీరులారా, అశువులు వాసిన అమరులారా,
తిరగని వీరులారా, అసువులు వాసిన అమరులారా,
తూర్పున పొడిసటి పొద్దుల్లో వెలుగులు కొడుకులో, మార్పుకై నడిసెటి ఉద్యమ బాటలో బిడ్డలో,
మాదిగ మహావీరులారా, ఆది తమ్ముని వారసులారా, తిరగని వీరులారా, అసువులు వాసిన అమరులారా,
అంటరాని తనము బాధ చూసి కన్నావైనను ఎడబాసి,
బాల చూసి కన్నా వైనను ఎడబాసి,
ఆశలెన్నో నూరి పోసి ఉన్న చరిత్రలను తిరిగేసి రాసి,
ఆశలెన్నో నూరిపోసి ఉన్న చరిత్రను తిరిగేసి రాసి,
పల్లెలకు పయనము చేసి తల్లి చెల్లెళ్ళను పోగు చేసి,
పల్లెలకు పయనము చేసి తల్లి చెల్లెళ్ళను పోగు చేసి,
తండ్రుల డప్పుల కరువైన కొడుకులో, ఆ మంట గుండెల సప్పుడై మోగినారా బిడ్డలో.
మాదిగ మహావీరులారా, ఆది తమ్ముని వారసులారా, అది పెరగని వీరులారా, అసువులు వాసిన అమరులారా.
జోహార్ మాదిగ మన వీరులకు, జోహార్ మాదిగ మన వీరులకు. ఇంతసేపు కొట్టిన ఈ డప్పు శబ్దం కూడా అసలు ఈ సృష్టిలో సంగీతాన్ని సృష్టించిందే ఈ మాదిగ జాతి. ఈ జాతిలో చెప్పు కాంచి మొదలు పెడితే అనగనగా ఎనకట రాజుల కాలం నాడు నడుచుకుంటూ పోతా ఉంటే ముళ్ళు గుచ్చుకొని కాళ్లకు ముళ్ళు గుచ్చుకొని రక్తాలు కారుతుంటే ఆ రాజు ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి జంతువులన్నింటినీ వధించి ఆ చర్మాలని ఈ భూమి మీద పరచు అని చెప్తే ఒక్క మాదిగ జాతి బిడ్డ పోయి ఈ జంతువులన్నీ వధించే బదులు నీ కాళ్లకు నేను ఆ చర్మంతో చెప్పులు కుట్టి తయారు చేస్తాను, చెప్పులు కుట్టి తయారు చేసి ఈ జీవకోటికి ఒక ఆదర్శమైన శాస్త్రవేత్తగా నిలిచినటువంటి జాతి మాదిగ జాతి. మేము అందుకే చెప్తా ఉన్నాం, దరదర మోగేటి డప్పు ఇది అంటరాని మండటి నిప్పు, దరదర మోగేటి డప్పు
ఇది అంటరాని వాళ్ళ మండటి నిప్పు, దరదర మోగేటి డప్పు.
మాస్టర్ల కుదురును అడిగి దుడ్డ తోలు నిండారగప్పింది, మాస్టర్ల కుదురును అడిగింది దుడ్డ తోలు ఊరి నిండారగప్పింది. మాదిగ జాతిలో పురుడు పోసుకుంది, మానవ జాతిని మేలుకొల్పుతుంది. దరదర మోగేటి డప్పు,
ఇది అంటరాని వాళ్ళ మండటి నిప్పు, దరదర మోగేటి డప్పు.
దరదర మోగేటి డప్పు, ఇది అంటరాని మండేటి నిప్పు, దరదర మోగేటి డప్పు,
దరదర మోగేటి డప్పు. ఇది అంటరాని వాళ్ళ నిప్పు, దరదర మోగేటి డప్పు.
మన మన మాదిగ వాళ్ళకు పోయి చూస్తే తెలుస్తుంది, చిన్న పొరగాలు కూడా పల్లెలు కొట్టుకుంటే బజార్ల పోయి తిరుగుతారు. అట్లాంటి డప్పు మన డప్పు. అదే చెప్తా ఉన్నాం మేము, మాదిగ వాళ్ళకు పోయి చూస్తే చాలు పసిపోరలా గుంపు పల్లాలు కొట్టేది,
పల్లాలు కొట్టేది,
సత్య ముసలోడైనా లేచి డప్పు కొడితే వయసు మీద ఉన్న కళ్ళు నిండుకునే. దరదర మోగేటి డప్పు ఇది అంటరాని వల్ల మండేటి నిప్పు, దరదర మోగేటి డప్పు. ఎల్లమ్మ బోనాల లొల్లి నాదే నంది, ఎదిరిగై చేయించే తరువు నేనే నంది,
తరువు నీరే నంది, ఎదురుగా ఇచ్చే తరువు నీరే నంది.
ఆట పోతులతోటి జల్దికెళ్ళుతుంటే వ్యాప మండలతోటి ఆట నాదే నంది,
యాప మండలతోటి ఆట నాదే నంది, యాప మండలతోటి ఆట నాదే నంది.
బయళ్ళ చౌడిక మోత నాదే నంది, ఉప్పల మైసమ్మ కథ చెబుతానంది.
దరదర మోగేటి డప్పు, ఇది అంటరాని వాళ్ళ మండేటి నిప్పు, దరదర మోగేటి డప్పు.
దరదర మోగేటి డప్పు ఇది అంటరాని నల్ల మండేటి నిప్పు, దరదర మోగేటి డప్పు,
దరదర వాళ్ళ ఇళ్ళ దరదర మోగేటి డప్పు.
అట్లా ఈ డప్పు శబ్దం మన జాతిలో పుట్టింది. అలాంటి డప్పును మన జాతిలో పుట్టినందుకు ఆ డప్పును సంకనేసుకొని రేపు జరగబోయేటటువంటి ఫిబ్రవరి ఏడో తారీఖున జరగబోయేటటువంటి లక్ష డప్పులు వేల గొంతులతో మనం తరలిపోయి ఆ సభను విజయవంతం చేసుకొని తక్షణమే వెంటనే తెలంగాణ రాష్ట్రంలో ఏబిసిడి వర్గీకరణ జరగాల్సిందిగా కోరుకుంటూ దానికోసం మనందరం సన్నద్ధం కావాలని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
నా కుల బాంధవులకు, నా రక్త సంబంధికులకు అండ్ ఇచ్చేసినటువంటి మన సోమన్నకి, సునీల్ అన్నకి, ప్రతి ఒక్కరికి, మండల మండల పార్టీ, జిల్లా పార్టీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ రేపు జరగబోయే కార్యక్రమం ఫిబ్రవరి ఏడు రోజున జరగబోయే కార్యక్రమంలో మనందరం భాగస్వాములమై సంఖ్యను డప్పేసుకొని భాగ్యనగరాన్ని భాగ్యనగరంలో లక్ష డప్పులతోటి వెయ్యి గొంతుకలతోటి మనందరం మారుమోగించాలి హైదరాబాద్ కాబట్టి జై మాదిగా,
జై మాదిగ.
మానవ జాతికి మూల పురుషుడు జాంబవుడేరన్నా, ఆ జాంబవంతుని వారసులై మాదిగలేరన్నా. మొట్టమొదటి ఋషుడు మాతంగుడు మాదిగనే, ఆ ఆకాశంబున అరచతమ్మ నా మాదిగ కులమమ్మ. దళిత జాతిని జాగృతపరిచిన జాషువా మాదిగనే, కుక్క కాటుకు మందు కనుగొన్నది లూయి ప్యాచరు మాదిగనే, సామ్యవాదమును కనుగొన్నది స్టాలిను మాదిగనే, సత్య హరిచంద్రుని కొన్నది శ్రీ వీరబాహుడు మాదిగనే. అటువంటి నా మాదిగ జాతి ఇలాంటి డప్పును సృష్టించినటువంటి ఆదిలో మొట్టమొదటిసారి డప్పును సృష్టించింది మాదిగ జాతి, చెప్పును సృష్టించింది మాదిగ జాతి. అదే ఇవాళ సృష్టించిన చెప్పు బాటా షోరూమ్లలో పెట్టి వాడు ధనికుడయ్యిండు. గదే బా ఈ చౌరస్తలలో బస్త సింపులు వేసుకొని గానే చెప్పులు కుట్టుకుంటా దానికి కుట్లు వేసుకుంటుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా మన వర్గీకరణ మనకు కావాలి, బరాబర్ బాజాప్తు. ఇది లాస్ట్ దెబ్బ కాబట్టి ఎవరైనా ఎక్కడున్నా అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ములు కూడా మీరంతా భుజాన డప్పేసుకొని లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమంలో ఫిబ్రవరి ఏడు రోజున అందరూ వేలాది లక్షలాదిగా హైదరాబాద్కు తరలి తరలి రావాలి. కాబట్టి జై మాదిగా. మన బతుకులు ఆగమైనవి, ఇక ఆగమైన బతుకులు ఆగమైనవి. ఇప్పటికి అందరూ సోయికి వచ్చినాం, తెలుగుకి వచ్చినాం, ఏకతాటి మీదకి వచ్చినాం, ముక్త ఖండంతో చెప్తున్నాం. అబ్బబ్బ మన బతుకులు ఆగమైతున్నాయో పల్లెలో పల్లెలు, అరే ఇకనైనా మేలుకుందాము అన్నలో కన్నలు.
మన బతుకులు ఆగామైతున్నాయో పల్లెలో దళితవాడ పల్లెలో, అరరే ఇకనైనా మేలుకుందాము అన్నలో మాదిగన్నలో.
అబ్బబ్బ మన బతుకు ఆగామైతున్నాయో పల్లెలో దళితవాడ పల్లెలో, అదరే ఇకనైనా మేలుకున్నాము అన్నాలో మాది కన్నలు.
మన బతుకులు ఆగామైతున్నాయో పల్లెలో దళితవాడ పల్లెలో, అరరే ఇకనైనా మేలుకుందాముడు అన్నలో మాదిగన్నలో.
ఇకనైనా మేలుకోర నిజం నీవు తెలుసుకోర, సమానంగా బతకాలి, సమానంగా నిలబడాలి.
సవాలయ్యి నిలబడాలి, సవాలయ్యి నిలబడాలి,
ఇకనైనా మేలుకోర నిజం నీవు తెలుసుకోర, సమానంగా బతకాలి, సమానంగా నిలబడాలి.
సవాలయ్యి నిలబడాలి, సవాలయ్యి నిలబడాలి.
ఏబిసిడి వర్గీకరణకు ఎవడన్నా అడ్డొస్తే వాడు వీడు ఇంకా వాడైనా ఎవడన్నా అడ్డొస్తే వాడి గుండెల దత్తాములో అన్నలో దళితవాడ పల్లెలు, అగరే ఇకనైనా మేలుకున్నాములో పల్లెలో దళితవాడ పల్లెలు.
అబ్బబ్బ మన బతుకులు ఆగామైతున్నాయి పల్లెలో దళితవాడ పల్లెలో, అరే ఇకనైనా మేలుకుందాములు అన్నాలో మాదిగన్నలు.
ఈ డప్పు సావుకు వాయిస్తారు, పెళ్లిలకు వాయిస్తారు, పండగలకు వాయిస్తారు. మైసమ్మ, మారమ్మ, ఉప్పలమ్మ, పోలేరమ్మలకు పండగ కాడ వాయిస్తారు, సావు దగ్గర వాయిస్తారు, పెళ్లి దగ్గర వాయించే ఈ డప్పు ఇవాళ ఊరి చివరన అంటరానిదైంది, అణగారిన వర్గాలకు చెందిందయింది. వెలివేసిన డప్పు ఈ డప్పు శబ్దంతో ఈ ప్రపంచాన్ని మేలుకొల్పిన డప్పు. మా పండగలు, మా పబ్బాలు, మీ చావులు బిడ్డ ఖబర్దారు చెప్తున్నాం. రేపు వర్గీకరణకు అడ్డుపడ ఎవరైతున్నారో ఇదే సావుదరు దండోరేసి హైదరాబాద్ నడిబొడ్డులో లక్షలాది డప్పులతోటి వేలాది గొంతుకలతోటి వస్తున్నాం బిడ్డ. మీరు కాసుకోరిగా మీ నూకలు ఒరిజినల్ తాత ముప్పై సంవత్సరాల నుంచి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కొట్లాడిరు. ముప్పై రోజులతోటి మేము ఇవాళ యావత్ తెలంగాణ మొత్తం, ఉమ్మడి నల్గొండ మొత్తం చుట్టుముట్టొస్తున్నాం. మా మాదిగ జాతిలో ఉన్నటువంటి నా అమ్మలకు, అక్కలకు, అన్నలకు ఎందుకు వర్గీకరణ కావాలి, ఏమైతుందో అని చెప్పేసి వివరణ చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి మైసమ్మ, మారమ్మ, ఉప్పలమ్మ, ఎల్లమ్మ, ముత్యాలమ్మ పండుగ బోనాల జాతరట. మైసమ్మ, మారమ్మ, ఉప్పలమ్మ, ఎల్లమ్మ, ముత్యాలమ్మ పండుగ బోనాల జాతరట.
బతుకమ్మ పండుగ బల గొప్పగా చేస్తారు. బతుకమ్మ పండుగ కొన్ని వేల కోట్లు పెట్టి అంగరంగ వైభవంగా చేస్తారు, కానీ దళితుల బతుకమ్మ అందరికీ రాని. ఎందుకు? బతుకమ్మ పండుగ బల గొప్పగా చేస్తారు పల్లెలో, తెలంగాణ పల్లెలు దళితుల బతుకమ్మను దళికే రానియరు అన్నాలో మాది కన్నలు.
మన బతుకులు ఆగామైతున్నాయి పల్లెలో, పల్లెలో, అరే ఇకనైనా మేలుకుందాము అన్నాలో మాదిగన్నలో.
మన బతుకులు ఆగామైతున్నాయో పల్లెలో, దళితవాడ పల్లెలు, అరే ఇకనైనా మేలుకుందామురో తల్లులో నా మాదిగమ్మలు.
మన బతుకులు ఆగామైతున్నాయో పల్లెలో, దళితవాడ పల్లెలో, అరే ఇకనైనా మేలుకుందామురో అన్నారో మాదిగన్నలో.
సాలన్న సాకలన్న మంగళన్న కుమ్మరన్న, సాలన్న సాగరన్న కమ్మరన్న కుమ్మరన్న మంగళ జాగరన్న ఇవాళ కాపైతేంది, రెడ్డి అయితేంది, సబ్బండ వర్గాలు ఇవాళ మన మాదిగ జాతి వర్గీకరణ కోసం ఇది న్యాయమైన కొట్లాట, ఇది న్యాయమైనది, మేమందరం మద్దతు మద్దతు ఇస్తామని చెప్పేసి సబ్బండ వర్గాలు ఇవాళ మనకు మద్దతు ఇస్తుంది. కాబట్టి మనందరం భుజాన డప్పేసుకొని ఇరవై ఏడు ఫిబ్రవరి ఏడు తారీఖున హైదరాబాద్కి పోయి దండోర డప్పుల తరువేసి వేలాది గొంతుకలు విప్పితే ఎవడన్నా మనకు అడ్డు అడ్డు చెప్తాడు, కాళ్ళల్లో కట్ట పెడతాడు ఉన్నాడుగా. బిడ్డ చెప్తున్నాం ఖబర్దార్, బరాబర్ ఫిబ్రవరి ఏడు రోజు వచ్చి దండోర వేసి వర్గీకరణ సాధించుకొని మా గడ్డ మీద అడుగు పెడతాం, అడ్డగూడూరులో అడుగు పెడతాం అని చెప్పేసి నా అన్నలు అక్కలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నా కుల బాంధవులు, నా రక్త సంబంధికులు, నా మాదిగ జాతి బిడ్డలంతా గట్టిగా సపోర్ట్ కొట్టాలి ఒకసారి. జై మాదిగ, జై మాదిగ, చిటా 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 చిటికల దరువైరో, చటా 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 సిర్రల దరువైరా.
జై మాదిగ.
చిటా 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 చిటికల దరువైరో, చటా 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 సిర్రల దరువైరా. గల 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 గల.
గల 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 గజ్జలు మోగేలా, గిద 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 అడుగుల సడివైరా. ఏ పార్టీ జెండా లేదురా, అరే ఎంఆర్పిఎస్ జెండా ఉందిరా.
ఏ పార్టీ జెండా లేదురా, మన ఎంఆర్పిఎస్ జెండా ఉందిరా.
ఏ పార్టీ జెండా లేదురా, అగో ఎంఆర్పిఎస్ జెండా ఉందిరా.
ఏ పార్టీ జెండా లేదురా, ఎంఆర్పిఎస్ జెండా ఉందిరా.
దోసిని బిగించి కట్టి కాలికి గచ్చ కట్టి తప్పన డప్పు వేసి నువ్వు కదలరా, తప్పన డప్పు వేసి నువ్వు కదలరా. దోసిని బిగించి కట్టి కాలికి గచ్చ కట్టి తప్పన డప్పు వేసి నువ్వు కదలరా.
ముందు కదలరా,
చిటా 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 చిటికల తరువైరో, చిటా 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 చిటికల తరువైరా. గల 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 గజ్జలు మోగేలా, గిద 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 అడుగుల సడివైరా. జై మాదిగా, జై మాదిగా. చిటా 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 చిటికల తరువైరో, చిటా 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 చిటికల తరువైరా. గల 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 గజ్జలు మోగేలా, గిద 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 అడుగుల సడివైరా. జై మాదిగా, జై మాదిగా. కాబట్టి దయచేసి ఈ వేదిక తరపున విచ్చేసినటువంటి నా కుల బాంధవులకు, నా రక్త సంబంధికులకు, నా మాదిగ జాతి బిడ్డలకు, వివిధ కులాల నుంచి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి వేదిక తరపున, కళాకారుల కళానాయకుల తరపున కూడా మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే ఈ ఉద్యమం గిన్నీస్ వరల్డ్ రికార్డు కాబోతుంది. కాబట్టి లక్షలాది డప్పులు వేలాది గొంతుకలతోటి ఇవాళ మందకృష్ణ మాదిగన్న చేపట్టినటువంటి ఈ మహత్తరమైనటువంటి ఈ ఉద్యమంలో మా అందరం కూడా పాల్పంచుకున్నందుకు నిజంగా మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఏడు తారీఖు రోజు డబ్బున్నా లేకున్నా కొనుక్కోనైనా సరే ఒక బస్సా రెండు బస్సులా అది తీసుకొని మీరందరూ తప్పకుండా రావాలి. కాబట్టి పోదాం పోదమ్మా మనసు గల్లనా మాదిగ పల్లెకు, పోదాం పదమ్మా ప్రేమ గల్ల మా పేదల పల్లెకు. కాబట్టి నా మాదిగ తల్లు, నా మాదిగ అన్నలు అక్కలు ప్రతి ఒక్కరు భుజాన డప్పేసి ఏడు తారీఖు రోజు హైదరాబాద్ నగరానికి వచ్చి ఆ దండోర దరువులేసి వేలాది గొంతుకలు విప్పితే, బిడ్డ నీ లాగులు నడవాలి, ఎందుకు అడ్డుపడుతున్నావో సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పినాక కూడా నువ్వు తమాషాలు చేస్తున్నావు బిడ్డ, రేపు బిడ్డట్టు రాదో ఎందుకు రాదో కూడా బరాబర్ లక్ష డప్పులతోటి వేలాది గొంతుకలతోటి మేము వస్తున్నాం. రేపు ఫిబ్రవరి ఏడు తారీఖున హైదరాబాద్కి వస్తున్నాం. అందులో నా అడ్డగూడూరు అమ్మలు అక్కలు అన్నలు కూడా ప్రతి ఒక్కరు భాగస్వాములు అవుతారు. కాబట్టి కొట్టాల గట్టిగా సపోర్ట్, కొట్టాలి గట్టిగా సపోర్ట్. పోదాం పదమ్మా మనసు గల్ల నా మాదిగ పల్లెకు,
మనసు గల్ల నా మాదిగ పల్లెకు,
పోదాం పదమ్మా ప్రేమ గల్ల నా పేదల పల్లెకు,
ప్రేమ గల్ల నా పేదల పల్లెకు,
పోదాం పదమ్మా మనసు గల్ల నా మాదిగ పల్లెకు,
మనసు గల్ల నా మాదిగ పల్లెకు,
పోదాం పదమ్మా ప్రేమ గల్ల నా పేదల పల్లెకు,
ప్రేమ గల్ల నా పేదల పల్లెకు,
ఆ మనసు గల్ల నా మాదిగ పల్లె, ఆ మనసు గల్ల నా మాదిగ పల్లె డప్పు కనేసి కల్లిందంటే పోదాం పదమ్మా మనసు గల్ల నా మాదిగ పల్లెకు,
మనసు గల్ల నా మాదిగ పల్లెకు,
పోదాం పదమ్మా ప్రేమ గల్ల నా పేదల పల్లెకు.
ప్రేమ గల్ల నా పేదల పల్లెకు.
కాబట్టి దయచేసి మరొకసారి చెప్తున్నా, నా జాతి బిడ్డల అడ్డగూడూరు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సబ్బండ వర్గాల నుంచి సబ్బండ జాతుల నుంచి వచ్చేసినటువంటి నా కుల బాంధవులకు కూడా మరొక్కసారి నేను చెప్పేది వేదిక తరపున ఏంటంటే, మీరందరూ ఫిబ్రవరి ఏడు రోజున హైదరాబాద్కు తలా ఒక డబ్బు తీసుకొని వచ్చి దండోర దరువులతోటి వేలాది గొంతుకలతోటి మన వర్గీకరణలో మీరందరూ భాగస్వాములు కావాలని మరొక్కసారి కోరుకుంటూ జై మాదిగా, జై ఎంఆర్పిఎస్.
ధన ధన దండోరా, సిర్రల దండోరా, ధన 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 దండోరా, డప్పుల దండోరా, వర్గీకరణ కొరకు వెయ్యర దండోరా, డప్పుల దండోరా. ఫిబ్రవరి ఏడు నాడు పట్నం పోవాలి, పట్నం పోవాలి, మాదిగలంతా కదిలి డప్పులు కొట్టాలి, డప్పులు కొట్టాలి, వెయ్యర దండోరా, ధన ధన దండోరా, సిర్రల దండోరా, ధన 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 దండోర డప్పుల దండోర వర్గీకరణ కొరకు వెయ్యర దండోర డప్పుల దండోరా. లక్ష డప్పులై గొంతు ఏకం కావాలి, ఏకం కావాలి. మందకృష్ణ మాదిగలకు తోడుగా నిలవాలి, తోడుగా నిలవాలి. వెయ్యర దండోరా, ధన ధన దండోరా, చిర్రల దండోరా. ధన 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 దండోరా డప్పుల దండోరా వర్గీకరణ కొరకు వెయ్యర దండోర డప్పుల దండోరా. వెయ్యర దండోర ధన ధన దండోర చిర్రల దండోర ధన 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 దండోర డప్పుల దండోర వర్గీకరణ కొరకు వెయ్యర దండోర డప్పుల దండోరా. అందరము ఒక్కటై పోరు చేయాలి, పోరు చేయాలి. ఎంఆర్పిఎస్ జెండాను ఎగురావెయ్యాలి, ఎగురావెయ్యాలి. వెయ్యర దండోరా, ధన ధన దండోరా, చిర్రల దండోరా. ధన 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 దండోరా డప్పుల దండోరా వర్గీకరణ కొరకు వెయ్యర దండోర డప్పుల దండోరా. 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 జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా.